పేదల ఆకలి తీర్చడం ప్రభుత్వాల బాధ్యత. ఏ ఒక్కరూ కూడా ఖాళీ కడుపుతో నిద్రపోకూడదనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లకు శ్రీకారం చుట్టింది. కానీ జగన్ సర్కార్ అన్నా క్యాంటీన్లు మూసేసి పేదల నోటికాడ ముద్ద లాగేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కూటమి సర్కార్ అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభానికి ఏర్పాట్లు పూర్తి చేసింది. స్వాతంత్ర దినోత్సవ కానుకగా తొలి విడతగా 100 క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. కేవలం 5 రూపాయలకే అల్పాహారం, భోజనంతో పేదల కడుపు నింపేలా సర్వం సిద్ధం చేశారు.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ మరో సంక్షేమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించేందుకు సిద్ధమైంది. 2014లో తెలుగుదేశం హయాంలో 4,60,00,000 మందికి అన్నా క్యాంటీన్ల ద్వారా ఆహారం సరఫరా చేశారు. కానీ 2019 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను నిలిపివేసి పేదల పొట్టకొట్టింది. క్యాంటీన్ల భవనాలను కూడా ఇతర అవసరాలకు వాడేసుకుంది. జగన్ తీరుతో గత 5 ఏళ్లుగా పేదలు అర్ధాకలితో నానా ఇబ్బందులు పడ్డారు. అధికారంలోకి రాగానే అన్నార్తుల ఆకలి తీర్చుతామన్న మాటను నిలబెట్టుకుంటున్నారు సీఎం చంద్రబాబు. పేదల నుంచి కేవలం 5 రూపాయలు మాత్రమే వసూలు చేసి మిగిలిన భారమంతా ప్రభుత్వమే భరించనుంది. మొత్తం 180 క్యాంటీన్లు ప్రారంభించాలనేది లక్ష్యం కాగా ప్రస్తుతం 100 సిద్ధమయ్యాయి. సెప్టెంబర్ 5న మిగతా 80 క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. మూడో దశలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా 152 క్యాంటీన్లు ప్రారంభించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. గురువారం మధ్యాహ్న భోజన సమయంలో కృష్ణా జిల్లా గుడివాడలో క్యాంటీన్ను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. ఆ మరుసటి రోజు ఉదయం నుంచి మిగిలిన 99 క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభించనున్నారు. గుంటూరులో అక్షయ పాత్ర భవనాన్ని పరిశీలించిన మంత్రి నారాయణ ఆహార సరఫరా వంటి అంశాలను పర్యవేక్షించారు.
ప్రతి పేదవాడు, ఎందుకంటే వాళ్ళు ఉదయాన్నే వర్క్ వెళ్తారండి. కొందరు 6 గంటలకు వెళ్తారు, కొందరు 7 గంటలకు వెళ్తారు. మార్కెట్లో వాళ్ళు తీసుకుంటే ఉదయం 5 గంటలకు పోతారు. అందుకని మార్కెట్ ఏరియాలో పెట్టమన్నారు క్యాంటీన్స్. ఎందుకంటే అక్కడ వర్క్ చేసుకున్న వాళ్ళు చక్కగా 7, 7:30కు వచ్చి మార్కెట్లో భోంచేయచ్చని. అదేవిధంగా మధ్యాహ్నం రిక్షా వర్కర్స్, ఎక్కడైతే రిక్షా కూలీలు ఎక్కువగా ఉంటారో, ఆటో కూలీలు ఎక్కువగా ఉంటారో అటువంటి ప్లేస్లోనే ఎక్కువగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదవాడు కేవలం 5 రూపాయలకే చక్కటి భోజనం తినాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. అలా చేయటం జరిగింది. అయితే ఈరోజు హరే కృష్ణ మూమెంట్ వాళ్ళ యొక్క క్యాంటీన్స్ని ఏదైతే కిచెన్ ఉందో ఇది చాలా లేటెస్ట్గా ఉంది, మోస్ట్ హైజెనిక్. నేను ఇది చెప్పాలంటే నేను ఇంతవరకు చూడలే. ఇక్కడ ఆంధ్రాలో 12 కిచెన్లు ఉన్నాయి.
ఈ 12 కిచెన్లో ఒకేసారి ఈ 203 సప్లై చేయలేము. ఈ యొక్క ఆగస్టు 15వ తేదీ ఒక 100 సప్లై చేస్తాం.
అన్నా క్యాంటీన్లకు ఆహారం సరఫరా టెండర్లను హరే కృష్ణ మూవ్మెంట్ సంస్థ దక్కించుకుంది. ఈ సంస్థ అక్షయ పాత్ర పేరుతో బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం సరఫరా చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వీరికి 12 భారీ వంటశాలలు ఉన్నాయి. మొదటి విడతలో ప్రారంభించే 100 క్యాంటీన్లకు వీటి నుంచి ఆహారం పంపిణీ చేయనున్నారు. ఒకేసారి వేలాది మందికి ఆహారం వండి సరఫరా చేసేలా కిచెన్లో ఏర్పాట్లు చేశారు. అత్యాధునిక టెక్నాలజీతో పరిశుభ్రమైన వాతావరణంలో ఆహారం వండి ప్యాకింగ్ చేయనున్నారు.
రాష్ట్రంలో ఆల్రెడీ మనకి సెంట్రలైజ్ కిచెన్స్ ఒక 12 వరకు ఉన్నాయండి. సో మనం బాగా వెల్ కనెక్టెడ్ అనమాట. సో ఇంకొక దీన్ని ఇప్పుడు ఉండే రిక్వైర్మెంట్ ప్రకారం మేము చాలా క్విక్గా కిచెన్ సెటప్ చేసే కెపాసిటీ మాకుంది. సో ప్రస్తుతానికి 12 కిచెన్స్ నుంచి ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. ఇంకొక 9 కిచెన్స్ ప్లాన్ చేస్తున్నాము. సో 21 కిచెన్స్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు ఒక 2,50,000 మందికి ఫీడింగ్ జరుగుతుంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ ప్రకారం మీరు ఒక 10-15 రోజులు ఫీడ్ చేసిన తర్వాత అదే డిసైడ్ చేస్తుంది రేపు ఎంతమంది కుక్ చేయాలని. సో అకార్డింగ్ the ఆ టెక్నాలజీ యూస్ చేసి మాకు ఆ ఇండెంట్ వస్తుంది ప్రతిరోజుకి. నెక్స్ట్ వీక్ ఇంతమంది కుక్ చేయాలి, మీరు ఈ క్యాంటీన్లో ఇంతమంది కుక్ చేయాలని ఫీడ్ వస్తుంది. దాని ప్రకారం మేము కుక్ చేసి పంపిస్తాం.
ఐటమ్స్ డిసైడ్ చేశారు సార్?
హైట్ చేస్తుంది. బేసికల్గా బ్రేక్ఫాస్ట్లో అయితే ఇడ్లీ అనేది ప్రతిరోజు ఉంటుంది. నెక్స్ట్ పూరి ఒకరోజు, పొంగల్ ఒకరోజు, ఉప్మా ఒకరోజు ఇస్తారు. దాంతోపాటు చట్నీ కానీ సాంబార్ కానీ మిక్సెస్ కానీ ఇస్తారు. రైస్లో మన మధ్యాహ్నం పూట రైస్, సాంబార్ కానీ పప్పు కానీ, మనకి కర్రీ ఒకటి, పచ్చడి ఒకటి, నెక్స్ట్ పెరుగు, ఈ 5 ఐటమ్స్ ఇస్తారు.
అన్నా క్యాంటీన్ల కోసం విరాళాలు ఇచ్చేందుకు ఎంతో మంది దాతలు ముందుకొస్తున్నారు. దీనికోసం ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరిచి విరాళాలు సేకరించి వాటి ద్వారా వచ్చే వడ్డీతో క్యాంటీన్లు నిర్వహించనున్నారు.